తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డు వివాదం నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి, వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు తాళ్లరేవు మండలం తాళ్లరేవు వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైకాపా నాయకులు, కార్యకర్తలు పూజలు నిర్వహించారు. మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆలయానికి చేరుకుని వెంకటేశ్వర స్వామికి పూజలు చేశారు. ఈ సందర్భంగా గోవిందనామ స్మరణతో ఆలయమంతా మారుమ్రోగింది. లడ్డు విషయంలోని అనవసరమైన రాద్ధాంతం చేస్తూ భక్తుల మనోభావాలు విఘాతం కలిగించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా నాయకులు కోరారు. కార్యక్రమంలోని ఆ పార్టీ మండల అధ్యక్షుడు కాదా గోవిందకుమార్, జడ్పీటీసీ సభ్యులు దొమ్మెటి శ్యామిల్ సాగర్, మట్టపర్తి లోవరాజు, పంపన రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా వెనక్కి వెళ్ళండి. ఓకే, ఇప్పుడు కనపడ్డాడు గోవిందుడు. ఈ స్మైల్ కానీ మనం వెళ్ళిపోదాం. ఇంకా అంతే తప్పదు మరి, వెనక్కి వెళ్ళాలి అందరూ. ఓకే అండి.
నెలలుగా ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నీ చూస్తూ ఉంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆ దేవాది దేవుడైన సుమారు 150 కోట్ల దేవుడు, కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కూడా ఆయన
గోవిందా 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 గోవిందా. ఈరోజు మన ప్రీతమ నాయకులు, రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున శ్రీ వెంకటేశ్వర తాళ్లరేవు వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రసాదం మీద వీళ్ళ కార్యక్రమానికి మా వైఎస్ఆర్సీపీ భక్తులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈవేళ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఆ దేవదేవుడిని ప్రసాదంపై మన ప్రీతమ ముఖ్యమంత్రి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎంచేతంటే ప్రపంచ దేశంలో ఉన్నటువంటి హిందువులందరికీ కూడా వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే ఒక పలుకు దొరికినా చాలనే భావంతో ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఉంటారు. అలాంటి భక్తుల్ని ఈవేళ మానసికంగా ఎంతో కృంగదీసినటువంటి మీ వ్యాఖ్యలు ఉపసంహరించుకుని వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా మొత్తం ప్రపంచ దేశంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పి ఆ దేవదేవుడికి క్షమాపణ చెప్పాల్సిందిగా మేమందరం కోరుతున్నాం. ఈరోజు.